అందెశ్రీ అసలు పేరు అందె ఎల్లయ్య. కాకతీయ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ అందుకున్నారైన. అశువు కవిత్వం చెప్పడంలో అందెశ్రీ దిట్ట. 2006లో గంగా సినిమాకి అందెశ్రీకి నంది పురస్కారం కూడా అందింది. అందెశ్రీకి ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. 2014లో Academy of Universal Global Peace doctorate అందుకున్నారాయన. 2015లో దాశరథి సాహితీ పురస్కారాన్ని అందుకున్నారు అందెశ్రీ. 2015లో రావూరి భరద్వాజ సాహితీ పురస్కారం ఆయన్ని వరించింది. 2022లో అందెశ్రీకి జానకమ్మ జాతీయ పురస్కారం లభించింది. 2024లో దాశరథి కృష్ణమాచార్య సాహితీ పురస్కారం, లోకనాయక్ పురస్కారం అందుకున్నారు అందెశ్రీ.
అందెశ్రీ మరణ వార్త విన్న తెలంగాణ సమాజం శోకసంద్రంలో మునిగిపోయింది. చాలా మందికి ఆయన అభిమాన రచయిత, ముఖ్యంగా తెలంగాణ రచయితలకు, కవులకు ఆయన అభిమాన రచయిత అంటే ఆయన ప్రస్థానం ఎంత గొప్పదో తెలంగాణ సాహితీ ప్రపంచంలో అర్థం చేసుకోవచ్చు. తెలంగాణ రచయిత, కవి, గాయకుడు అయిన మిట్టపల్లి సురేందర్ అందెశ్రీ మృతి పట్ల తన సంతాపాన్ని తెలియజేశారు.
40 ఏళ్ల క్రితం పశువుల కాపరిగా మొదలైన అందెశ్రీ గారు ప్రపంచ యాత్రికునిగా పాటను పట్టుకుని ప్రపంచమంతా చుట్టిన ఏకైక కవి. ఆయన పాట రాయడం అనేది మొదలుపెట్టినప్పటి నుంచి కొన్ని పాటలకు ఆయన తలరాత రాసిన బ్రహ్మ. ఈ సృష్టి ఉన్నంతకాలం ఆ పాటలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ సృష్టి ఉన్నంతకాలం ఆ పాటలు నిలబడే ఉంటాయి. దాంట్లో అందెశ్రీ గారి యాదిలో అందెశ్రీ గారిని స్మరిస్తూ, మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు, ఆ మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు. పండగలెనక పండగలొచ్చే పట్టు చీరమామో కొని పట్టుకురా మామా. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం. ఇట్లాంటి ఎన్నో మరపురాని గీతాలు రాసిన అందెశ్రీ గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ మీ మిట్టపల్లి సురేందర్.